హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ KK భాగ్యశ్రీ గారు రాసిన వినిపించే రాగాలు. విద్య, కొంచెం మంచినీళ్ళు అందుకో. హాల్లో నుంచి భర్త కేకేసినట్లుగా అనిపించి చేస్తున్న పని మధ్యలోనే ఆపేసి గ్లాసుతో మంచినీళ్లు పట్టుకుని హాల్లోకి నడిచింది విద్యావతి. ఇదేంటి? ఆమె వైపు చూస్తూ కళ్ళెగిరేశాడు నిషాపతి. మంచినీళ్ళు అడిగారు కదా. నేను అడిగానా? అయోమయంగా చూశాడు నిషాపతి. ఏమో, అడిగినట్లుగా అనిపించింది, అందుకే తెచ్చాను. సంజాయిషి ఇచ్చింది విద్యావతి, ఏదో తప్పు చేసినట్లుగా తలదించుకుంటూ. సరిపోయింది సంత, అతడు హేళనగా అనకపోయినా అలానే అనుభూతి చెందిందామె. నీకు వినబడాల్సినవి వినబడవు కానీ అక్కర్లేనివి మా బాగా వినిపిస్తాయి. నిషాపతి విసిరిన వాగ్బాణం ఒక ములుకులా విద్యావతి మదిలో నాటుకుంది. కళ్లల్లో అలముకున్న నీటి తెరలు అతడికి కనబడకుండా ముఖం పక్కకు తిప్పుకుని చేతిలోని నీళ్ల గ్లాసు అక్కడే ఉన్న టీపాయ్ మీద పెట్టేసి వెనుదిరిగింది విద్యావతి. తానన్న మాటలకి ఆమె నొచ్చుకుందని ఎరిగిన నిషాపతి, ఇప్పుడు నేనేమన్నాననే, ఉన్నమాటేగా అన్నాడు కాస్త గట్టిగా. ఉన్నమాటే అయినా తనలోని శారీరక వైకల్యాన్ని పదే పదే ఎత్తి చూపుతూ అతడు తన కుసంస్కారాన్ని బయట పెట్టుకుంటున్నాడని అతడికి ఎప్పటికి తెలుస్తుంది? విద్యావతి కళ్ళమ్మట బొటాబొటా నీళ్లు కారాయి. విద్యావతికి చెవుడు చిన్నప్పటి నుంచి లేదు. చెవుడంటే పూర్తిస్థాయి చెవుడు కాదు, పాక్షికంగా. అంటే కొన్ని రకాల మాటలు, కొన్ని ఫ్రీక్వెన్సీలలో ఉండే శబ్దాలు వినపడవు. ఉదాహరణకి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు కానీ వింటే ఒక చెవిలో చక్కగా వినపడుతుంది, వేరే చెవిలో పెట్టుకుంటే ఏదో నూతిలో నుంచి వస్తున్నట్లుగా వినపడతాయి. మామూలుగా మనుషులు మాట్లాడుకుంటుంటే స్పష్టంగా మాట్లాడే మాటలు చక్కగా వీణులనే తాకుతాయి. కానీ కొంచెం వేగంగా అస్పష్టంగా మాట్లాడే భర్త మాటలు మాత్రం వినిపించి వినిపించినట్లుగా అనిపిస్తాయి. మళ్ళీ మళ్ళీ అడిగితే నిషాపతికి విసుగు. అబ్బా, నీ చెవుడు కాదు గాని నేను చస్తున్నా, ప్రతిదీ ఒకటికి 10 సార్లు చెప్పాల్సి వస్తోంది అనో, నీకు చెవుడు కదా అందుకే కాస్త గట్టిగా అరిచి చెప్పా అనో అసహనంగా అతడు పలికే మాటలు విద్యావతి హృదయాన్ని కల్లోలపరుస్తాయి. అసలు విద్యావతికి ఈ స్థితి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాల్సి వస్తే, 3 ఏళ్ల కిందట ఆమెకు హఠాత్తుగా చెవిలో అసౌకర్యం ఏర్పడింది. అస్తమానం చెవిలో తడిగా అనిపించడం, లాడీ లాంటి పదార్థం చెవిలో ఉత్పన్నమై దుర్వాసన రావడం లాంటి ఇబ్బందులు తలెత్తాయి.
అది బయటకు కారడం లాంటిదేమీ జరగలేదు. కానీ చెవిలో తేమగా ఉండడంతో తరచుగా దూది, బడ్స్ లాంటివి పెట్టి చెవిలో శుభ్రపరచుకోవడం ప్రారంభించింది విద్యావతి. వెంటనే స్పందించి డాక్టర్ని కలిస్తే పరిస్థితి వేరేగా ఉండేదేమో కానీ చిన్నపాటి సమస్యే కాబోలు, దానంతటా అదే తగ్గిపోతుందిలే అన్న నిర్లక్ష్యం సమస్యని పెద్దది చేసింది. కొద్ది కొద్దిగా వినికిడి శక్తి తగ్గడం మొదలైంది. ఇంట్లో చెబితే అందరూ ఆమెకి ముక్క చీవాట్లేశారు. ఇలాంటి విషయాల పట్ల అజాగ్రత్త తగదని ఆమెని మందలించి చెవి, ముక్కు, గొంతు నిపుణుడికి చూపించారు. చెవిలో డస్ట్ పేరుకుపోవడం వలన అలా అవుతోందని చెప్పి చెవి క్లీన్ అవడానికి ఏవో ఇయర్ డ్రాప్స్ రాశారు. భయపడాల్సిన పని లేదని, తగ్గిపోతుందని డాక్టర్ గారు హామీ ఇచ్చారు కూడా. అప్పటికి విద్యావతి మనసు కుదుటపడింది. కానీ వైద్యుడు హామీ ఇచ్చినట్లుగా ఆమెకి నయమవలేదు. సరికదా సమస్య మరింత తీవ్రమైంది. మళ్ళీ డాక్టర్ గారిని సందర్శించుకుంటే వేరే మందులు మార్చిచ్చారు. ఈసారి తగ్గలేదు. ఈయనతో లాభం లేదని వైద్యుడిని మార్చారు. ఆయన చెవిని పరీక్షించి కర్ణభేరి పొరకి చిన్న రంధ్రం పడిందని, మందుల వలన తగ్గుతుందని చెప్పారు. కానీ ఆయన హామీ కూడా ఫలించలేదు. అప్పుడు విద్యావతి పెద్ద కొడుకు అన్నాడు, ఆపరేషన్ అవసరమేమోనమ్మా, డాక్టర్ గారిని అడిగి చేయించేసుకో, ఎలాగో నాకు హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది కదా. మళ్ళీసారి డాక్టర్ని కలిసినప్పుడు విద్యావతి డాక్టర్ గారిని ఈ విషయమై అడిగింది. చూద్దామమ్మా, మందుల వలన తగ్గకపోతే అదే చేద్దాం అన్నాడాయన. మందుల వలన ఏ ప్రయోజనమూ కనిపించడం లేదు. పైగా ఆ డాక్టర్ గారి హాస్పిటల్లో హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా లేదని తెలిసింది. ఎటో హెల్త్ కవరేజ్ ఉంది కదా, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కన్సల్ట్ చేద్దాం, అక్కడైతే ట్రీట్మెంట్ బాగుంటుంది అన్నాడు నెల రోజులుగా ఈఎన్టీల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ విసిగిపోయిన నిషాపతి. అనుకున్నట్లుగానే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈఎన్టీని కన్సల్ట్ చేశారు. ఆయన విద్యావతి చెవిని పరీక్షించి, లాభం లేదమ్మా, ఆపరేషన్ చేయాల్సిందే, చూడండి పొర మొత్తం వదిలేసింది అంటూ కంప్యూటర్ స్క్రీన్ మీద కనబడుతున్న ఆమె చెవి భాగాన్ని చూపించాడు. విద్యావతికి ఏమీ బోధపడలేదు. కానీ అర్థమైనట్లుగా తలాడించింది. తమకి హెల్త్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉందని డాక్టర్కి చెప్పాడు నిషాపతి. సంబంధిత ఇన్ఛార్జ్ని కలవమని, అందుకు కావలసిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని హాస్పిటల్లో చేరితే వెంటనే ఆపరేషన్ చేసేస్తానని చెప్పాడు డాక్టర్. ఆ తర్వాత జరగవలసిన ప్రక్రియ అంతా పూర్తి అయ్యాక హాస్పిటల్లో చేరింది విద్యావతి. ఆనాటి మధ్యాహ్నమే ఆమెకి చెవి ఆపరేషన్ చేశారు.
చెవిలో కృత్రిమ పొర వేశారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పి ఆమెని మరునాటి ఉదయమే డిశ్చార్జ్ చేశారు. దూరాన ఉన్న పిల్లలని ఇబ్బంది పెట్టడం దేనికని వాళ్ళు పిల్లలని రమ్మని చెప్పలేదు. అనుక్షణం ఫోన్లు చేసి తల్లి యోగక్షేమాలు విచారిస్తూనే ఉన్నారు. ఇంటికొచ్చిన తర్వాత ఇంట్లోని పనులు చేయడమే నిశాపతి తలకి మించిన భారమైంది. అలవాటు లేని అవపాసన కారణంగా అతడు వంట చేయడానికి తడుముకున్నాడు. తనని చూడ్డానికి వచ్చిన ప్రాణ స్నేహితురాలితో భర్త పడుతున్న అవస్థ గురించి చెప్పుకుని వాపోయింది. దానికి ఆమె, బాధపడకు విద్య, నాకు తెలిసిన క్యాటరింగ్ ఆవిడుంది, ఆమె కూరలు గట్రా ఇంటికి తెచ్చిస్తుంది. అన్నయ్య గారిని కుక్కర్ ఒక్కటి పెట్టేసుకోమను అంటూ సదరు ఆమె ఫోన్ నంబర్ ఇచ్చింది. రక్షించావు తల్లి, ఆత్మీయంగా స్నేహితురాలు చేయి పట్టుకుంది విద్యావతి. కొన్నాళ్లు గడిచాయి. ఆపరేషన్ చేసిన చెవి బ్రహ్మాండంగా వినిపించడంతో విద్యావతి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆధునిక వైద్యంలో అసాధ్యం అన్న పదానికి చోటే లేదు కదా అనుకుని మురిసిపోయింది. అయితే మురిపెం మూడ్నాళ్ల ముచ్చటే అయింది. క్రమక్రమంగా చెవి వినికిడి శక్తిని కోల్పోసాగింది. మామూలుగా మనుషులు తన సమక్షంలో మాట్లాడిన మాటలు బాగానే వినపడుతున్నా ప్రత్యేకించి ఆపరేషన్ చేసిన చెవి వైపు మాట్లాడే మాటలు అంతగా వినపడడం లేదు. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని పాటలు వింటుంటే దెబ్బతిన్న చెవిలో అస్సలు వినపడడం లేదు. అలాగని అన్నీ కాదు, కొన్ని వినపడి కొన్ని వినపడక చెవిలో విపరీతమైన హోరు ధ్వనులన్నీ మారుమోగుతూ గయ్యమనే శబ్దం రావడం, ఈ ఇబ్బందులన్నీ చాలా చిరాకు కలిగించడంతో విసిగిపోయింది. వెంటనే గాబరాగా డాక్టర్ దగ్గరకు పరిగెత్తింది విద్యావతి. ఆయన యథావిధిగా చెవిని తనిఖీ చేసి, అంతా బాగానే ఉందమ్మా, పొర కొంచెం వెనక్కి జరిగినట్లుంది, ఎందుకైనా మంచిది, వినికిడి పరీక్ష చేయించుకోండి అంటూ హియరింగ్ సొల్యూషన్స్ వారికి రాసిచ్చాడు. అక్కడికి వెళ్ళింది విద్యావతి. అక్కడి సిబ్బంది ఆమెను పరీక్షించి హియరింగ్ ఎయిడ్ పెట్టుకుంటే మంచిదని సూచించారు. ఆ రిపోర్ట్ పట్టుకుని డాక్టర్ని సందర్శించింది. అవునమ్మా, మీరు డయాబెటిక్ కాబట్టి చెవిలో నరాలు చచ్చుబడిపోయి మీకు శాశ్వత బధిరత్వం ఏర్పడినట్లుగా అనిపిస్తోంది. చెవికి మిషన్ పెట్టుకోవడమే పరిష్కారం అని చెప్పాడాయన. హతాశురాలైంది విద్యావతి. ప్రపంచంలోని చైతన్యమంతా ఒక్కసారి స్తంభించిపోయినట్లుగా అనుభూతి చెందింది. పంచేంద్రియాలలో ఒకటైన చెవి తన పనితనాన్ని కోల్పోవడం వలన తాను శాశ్వతంగా చెవిటిదానిగా మిగిలిపోవడాన్ని ఆమె జీర్ణించుకోలేకపోతోంది.
ఇప్పుడేమైందమ్మా అలా బాధపడుతున్నావు? నీ ఎదురుగా మాట్లాడిన మాటలు బాగానే వినపడుతున్నాయి కదా. ఇక హియరింగ్ ఎయిడ్ అంటావా? ఇప్పటి నుంచి చెవిలో మిషన్ పెట్టుకుని ఎంతకని బతుకుతావు? మరీ అవసరం అనుకుంటే పెట్టుకుందువుగాని. ఆవేదన చెందుతున్న తల్లిని ఊరడించాడు పెద్ద కొడుకు. కొడుకు చెప్పిన మాట బాగానే ఉందనిపించింది విద్యావతికి. అక్కడి నుంచి మొదలైనాయి ఆమెకి రకరకాల అగచాట్లు. ఏదైనా వినిపించక మళ్ళీ మళ్ళీ అడిగితే బాహాటంగానే విసుక్కోవడం ప్రారంభించాడు నిశాపతి. ఆమె అడిగిన దానికి సమాధానం చెవులు చిల్లులు పడేంత గట్టిగా అరిచి చెప్పసాగాడు. అదేమని విద్యావతి అడిగితే, నీకు చెవుడు కదా అందుకే అలా అరిచి చెప్తున్నా అనేవాడు. పదే పదే తన వైకల్యాన్ని ఎత్తి చూపుతూ ఉంటే భరించలేకపోతోంది విద్యావతి. చెవిటివాళ్లు కొంచెం గట్టిగా మాట్లాడతారని ఎక్కడో వింది ఆమె. తమకు వినిపించకపోవడంతో ఎదుటివారికి వినపడదనుకుని వారికి తెలియకుండానే స్వరం పెంచి మాట్లాడడం వాళ్ళకి అలవాటవుతుందని ఆమెకి ఎవరో చెప్పారు. అది నిజమేనని ఆనాడు బ్యాంకు పని మీద వెళ్ళినప్పుడు నిరూపితమైంది. కౌంటర్లోని ఉద్యోగి ఏదో ప్రశ్నించినప్పుడు కాస్త గట్టిగా బదులిచ్చిన విద్యావతిని కురకురా చూస్తూ, ఎందుకంత గట్టిగా అరుస్తారు, నాకేమీ చెవుడు లేదు అంది కాస్త పరుషంగా. సారీమా, నాకుంది అంది విద్యావతి తనలో తానే మాట్లాడుకుంటున్నట్లుగా. ఆమెకి చాలా అవమానంగా ఉంది. ఈ బాధ భరించలేక చెవిటి మిషన్ పెట్టుకుందామంటే అది చిరాకుగానే ఉంటుందని ఆగిపోతోంది. మొత్తం మీద ఈ వినికిడి శక్తి తగ్గడం ఆమె జీవన విధానాన్నే దెబ్బతీసింది. తనకి చెవిలో సమస్య ఉందని తెలిసాక అంతలా ఆరాటపడి తనకు వైద్యం చేయించిన భర్త ఆ వైద్యానికి ప్రయోజనం లేకపోయిన తర్వాత మునపటిలా మాట్లాడడం తగ్గించాడు. మనసులో మాటలు కూడా పంచుకోవడం మానేశాడు. ఆర్థిక లావాదేవీల గురించిన చర్చలు అసలే లేవు. ఏదో తనకు పరిచయం లేని వింత లోకంలోకి వెళ్ళి జీవిస్తున్నట్లుగా అనిపిస్తోంది విద్యావతికి. కాలం భారంగా సాగుతోంది. గత 4 రోజులుగా భర్తని గమనిస్తోన్న విద్యావతికి అతడేదో మానసిక బాధను అనుభవిస్తున్నట్లుగా అనిపించింది. పదే పదే ఫోన్లో మాట్లాడుతూ దేనికో ఆందోళన పడుతున్నాడు నిశాపతి. ఆ కాల్స్ బిల్డర్ దగ్గర నుంచని విద్యావతి తెలుసుకుంది. ఎప్పుడో 15 ఏళ్ల కిందట కొన్న స్థలంలో డూప్లెక్స్ హౌస్ కట్టించాడు నిశాపతి, బ్యాంకులో లోన్ తీసుకుని. 4 నెలల క్రితమే అతి కొద్దిమంది బంధుమిత్ర సమేతంగా నూతన గృహప్రవేశం కూడా కావించాడు. ఇంట్లో దిగిన తర్వాత కూడా ఇంటి పనులు కొనసాగాయి. కొద్దిపాటి ఫినిషింగ్ వర్క్ ఉండిపోతే నెమ్మదిగా నత్తనడకన చేయసాగాడు బిల్డర్.
అతడికి కొద్ది మొత్తంలో డబ్బు బాకీ కూడా ఉండిపోయింది. దాచుకున్న మూల నిధులన్నీ తరిగిపోయి రిక్త హస్తాలతో మిగిలాడు నిశాపతి. అలాంటప్పుడు భర్తని సముదాయించింది విద్యావతి. ఎలాగోలా ఇద్దాంలేండి, మీరు బెంగ పెట్టుకోకండి అన్న విద్యావతిని హేళనగా చూసి, మీ తాత దాచిన ముళ్ళ తీసుకోద్దు గాని, లేకపోతే బ్యాంకుకి కన్నం వేద్దాం అన్నాడు నిశాపతి. మనసు చివుక్కుమన్నా అప్పటికే మౌనంగా ఉండిపోయింది విద్యావతి. మొత్తానికి ఈ మధ్యనే బిల్డర్ పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేశాననిపించాడు. మరుక్షణం నుంచి నిశాపతి మీద ఇవ్వాల్సిన డబ్బుల కోసం ఒత్తిడి తీసుకురాసాగాడు. ఇవేమీ భార్యకి చెప్పలేదు నిశాపతి. అంతగా వినపడిన దానికి చెప్పాల్సిన అవసరం లేదనుకున్నాడో ఏమో. భర్త అలా ముఖం వేలాడేసుకుని దిగులుగా కూర్చోవడం గమనించిన విద్యావతి అతడి మనోవ్యాకులతకి కారణం ఏమై ఉంటుందో గ్రహించగలిగింది. భర్త వేదన తనదిగా భావించింది. అప్పులేనివాడు అధిక సంపన్నుడు అన్నారు. అందుకే అతడిని రుణ విముక్తుడిని చేయడంలో తన వంతు సహకారం అందించాలని తలపోసింది. తన ముందు నిలబడి చిన్నగా దగ్గిన భార్యకేసి ప్రశ్నార్థకంగా చూశాడు నిశాపతి. బిల్డర్ డబ్బుల కోసం పీడిస్తున్నాడులా ఉంది. అవును, అయినా ఈ విషయాలు నీకెందుకు? నువ్వేమన్నా ఆర్చేదానివా తీర్చేదానివా? ముఖం ముడుచుకున్నాడు నిశాపతి. విద్యావతి మాట్లాడకుండా తన చేతిలో ఉన్న పొట్లాన్ని అతడి ముందుంచింది. మళ్ళీ అదే చూపు చూశాడు నిశాపతి. ఇవి అమ్మో తాకట్టు పెట్టో అతగాడి అప్పు తీర్చేయండి మృదువుగా పలికింది విద్యావతి. నిశాపతి ఆశ్చర్యపోతూ ఆ పొట్లం విప్పి చూశాడు. అందులో మిలమిలా మెరుస్తున్న 3 పేటల చంద్రహారం, అరడజను గాజులు ఉన్నాయి. నీ బంగారం అమ్మడమా? ఇది మీ అమ్మ నీకు పెట్టిన బంగారం నివ్వెరపోయాడు. పర్వాలేదు, బతికి బావుంటే మళ్ళీ చేయుదురుగాని నవ్వింది విద్యావతి. నిశాపతి నోరు మూగబోయింది. చూపులో అపరాధ భావన నిండింది. అసలు బిల్డర్ నన్ను డబ్బుల కోసం వేధిస్తున్నాడని నీకెలా తెలిసింది? మాట పెగల్చుకున్నాడు నిశాపతి. నేను మీ భార్యని. మీ బాధ, ఆనందం, కష్టం, సుఖం ఇవన్నీ నాకు మీరు నోరు విప్పి చెప్పకుండానే తెలిసిపోతాయి. మీరు చెప్పినా ఇప్పుడు నాకు వినిపించదనుకోండి. నాకు ఒక చెవిలో కొన్ని మాటలు, ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నప్పుడు కొన్ని రకాల పాటలు వినబడవని మీకు తెలుసు.
నాకు వినికిడి శక్తి తగ్గిపోయి ఉండొచ్చు, కానీ నా మనసుకి చెవులున్నాయి. మీ గుండె చప్పుళ్ళని అవి వినగలవు. మీ ఎద సవ్వళ్ళు, మీ మనసులోని భావాలు నాకు వినిపించే రాగాలు. మీరు నోరు విప్పి చెప్పకపోయినా మీ అంతరంగం నాకు సుతిమెత్తని సంగీతంలా నా లోలోపలి వీణులకు వినిపిస్తూనే ఉంటుంది. సున్నితంగా నవ్వి అవతలకి తరలిపోతున్న విద్యావతి వైపు వెర్రివాడిలా చూస్తుండిపోయాడు నిశాపతి.